అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ పద్దెనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తేదీ పంచమి నక్షత్రం ఉత్తరాషాఢ కరణం తైతుల పక్షం కృష్ణపక్షం యోగం శుభ రోజు ఆదివారం జన్మరాశి మకర రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషం నుండి ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది రహుకాలం సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి ఏడు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషం నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశుల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం మే నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు వృషభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు మృగశిర ఒకటి రెండు పదములు ఉంటాయి వృషభరాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృషభరాశి వారికి ఆదివారం నాడు ఈ రోజు మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు ప్రకాశింప చేయగలదు బిజినెస్ అప్పు కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి మీ తత్వానికి వ్యతిరేకమైనా సరే ఈ పని చేయండి ప్రేమ అన్నింటికీ ప్రత్యామ్నాయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు మీరు ఈ రోజు ఆనందంగా ఉంటారు దీని కారణం మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి రోజు మొత్తం ఇల్లు శుభ్రపరచడానికే కేటాయిస్తారు పెళ్లి తర్వాత మీరు పూజలు చేస్తారు ఈ రోజున అలాంటి పూజలు ఎన్నో మీరు చేస్తారు మీరు ఈరోజు అన్ని బాధలు మర్చిపోతారు సృజనాత్మకంగా ఆలోచించడానికే ప్రయత్నిస్తారు సానుకూల దృక్పథం ఉన్న వ్యక్తులతో స్నేహం వల్ల జీవితం ఆహ్లాదకరంగా మారుతుంది మీరు ఈరోజు ప్రయాణ అవకాశాలను ఆశించవచ్చు వైద్య నిపుణులు ఈరోజు అభిప్రాయాల యుద్ధంలో చిక్కుకోవచ్చు ప్రత్యేకించి వారి పని ప్రాంతంలో వారి సహ ఇటువంటి సాంకేతిక రంగంలో ఉన్నవారు పనితో పాటు ఇంట్లో బాధ్యతల భారాన్ని మోయాల్సి రావచ్చు అకౌంటింగ్ వృత్తులు ఉన్నవారు ఈరోజు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది వారు తమ ప్రయోజనాలను సంరక్షించడం వల్ల వారు అలా చేయడానికి వెనకాడరు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు మరీ ముఖ్యంగా ఏజెంట్లు ఈరోజు కొత్త భాగస్వామ్య ఒప్పందాలపై సంతకం చేయవచ్చు భవిష్యత్తులో ఇది ఎంతో లాభదాయకంగా ఉంటుంది ఈరోజు మీ ఉదారమైన మరియు సాధారణ లక్షణాలు మీకు కొన్ని ఆనందకరమైన క్షణాలను మీకు అందిస్తాయి ఈరోజు పిల్లలు తమ చిన్న తోబోటుల పట్ల ఆప్యాయత మరియు శ్రద్ధ చూపుతారు ఈరోజు మీకున్న అన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసిన తర్వాత మాత్రమే మీ ట్రిప్ ప్లాన్ చేయాలి నిరుద్యోగులకు కృషి మరియు అంకిత భావానికి ప్రతిఫలం లభిస్తుంది విద్యార్థులు రివిజన్కు అధిక సమయం కేటాయించాలి చదువుకునేటప్పుడు ఏకాగ్రత కోల్పోయేవారు ఈ విషయంపై ఎక్కువగా దృష్టి సారించాలి ఈరోజు సహోద్యోగులు మరియు డిపార్ట్మెంట్ హెడ్లు చేసిన కృషికి ఉపాధ్యాయులు సంతోషిస్తారు ప్రమోషన్ కూడా లభించే అవకాశం ఉంది ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ధన వ్యవహారాలు సజావంగా సాగుతాయి ముండు బకాయిలు వసూలవుతాయి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది వృషభ రాశి వారికి శుక్రవారం నాడు మీ శారీరక సౌష్ఠం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి ఇంటిదాలూ టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్లీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కాని వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి అవి మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలను నేర్చుకోవడానికి అవుతుంది మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు కొత్త పథకాలు వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశము ఉన్నది మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు చిల్లర వ్యాపారులకు టోకీ వ్యాపారులకు మంచి రోజు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమ పూర్వకమైన పని పనిచేయవు మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు పిల్లలు వారి చదువుపైన భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణం అవుతుంది ఆఫీస్లో మీ బాస్ తాలూక మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్లటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది వృష్పరాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద అంతగా అనుకూలంగా లేదు వృష్ప వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి సన్యాసులైన ప్రజలు సన్యాసులు సన్యాసులకు మరియు మతపరమైన ఆదేశాలకు చెందిన ఇతరులకు సహాయం అందించడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి బలపతం అవుతుంది ధన్యవాదాలంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి